హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఇక కరెంటు బిల్లు ఫ్రీ అనేసి, అలాగే 500కి సిలిండర్ అనేసి కూడా చెప్పడం జరిగింది. మరి ఈ రెండు మరి ఎప్పుడు ఫ్రీ అవుతున్నాయి, జీరో బిల్ అనేది ఎప్పుడు వస్తుంది తెలుసుకునే ముందు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ ఎప్పటికప్పుడు అయితే మీకు చేరవేస్తాము. సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా కరెంటు బిల్లు ఫ్రీ అనేది చెప్పడం జరిగింది. 100 రోజుల్లో అనేది మీకైతే ఈ జీరో బిల్ అనేది రావడం జరుగుతుందండి. మీకు మొత్తం 100 రోజులు అవుతేనే ఈ జీరో బిల్ అనేది వస్తాయి, లేకపోతే రాదండి. మీరు వెంటనే అయితే మీరు అప్లికేషన్ మీ కరెంట్ ఆఫీస్ ఎక్కడైతే ఉందో మీరు వెంటనే వెళ్ళి మీరు ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే రేషన్ కార్డు జిరాక్స్, అలాగే మీ యొక్క అభయహస్తము ఫామ్ జిరాక్స్ ఉంటుంది కదా, అభయహస్తము ఒరిజినల్ ఒక రిసిప్ట్ ఇచ్చారు కదా, అది మీ మొబైల్ నెంబర్ మీ పేరు మీదుగానే ఉండాలండి. వెంటనే వెళ్ళి మీరైతే మీరు ఈ కరెంట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు సబ్మిట్ చేస్తేనే మీకు జీరో బిల్ అనేది 100 రోజుల్లో కంప్లీట్ అయినాక మీ ఇంటి దగ్గరికి అయితే వస్తుంది. టెన్షన్ పడే అవసరం లేదు. అలాగే 500 సిలిండర్ కూడా మీకు వెంటనే అయితే మీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి పాస్బుక్ తీసుకెళ్ళి కనుక్కోండి, ఖచ్చితంగా అయితే వస్తుంది.